Team India మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ తన ఫిట్నెస్, ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. ముఖ్యంగా విరాట్ తాను తాగే నీటిపై ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉంటారు. అయితే ఆయన తాగే నీళ్లు చాలా ఖరీదైనవి, అంతేకాదు ఎంతో ప్రత్యేకమైనవి కూడా. ఈ నీరు సాధారణ నీటి కంటే చాలా ఖరీదైనవట. కరోనా కాలం నుంచి బాలీవుడ్ నటులు, నటీమణులు, సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ నీళ్లనే వాడుతున్నారు. ఇది ఒక ప్రత్యేక రకమైన నీరు. ఇందులో అధిక మొత్తంలో క్షార ఖనిజాలుంటాయి. దీని pH స్థాయి సాధారణ నీటి కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో సహాయపడుతుంది. వృద్ధాప్య ప్రక్రియను నెమ్మది చేస్తుందట. దీంతో పాటు శరీరంలో ఉండే ఆమ్ల తత్వాన్ని కూడా తగ్గించడంలో, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో, రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో, చర్మాన్ని మెరిసేలా చేయడంలో ఈ నీరు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ నీరే బ్లాక్ వాటర్. అయితే ఈ వాటర్ ధర లీటర్కు దాదాపుగా 4000 రూపాయలు. ఖరీదైంది కావడంతో ఇది ధనవంతుల్లో బాగా ప్రాచుర్యం పొందింది.